Hi, welcome to my channel WAH VARU. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి 6:30 అయ్యింది. నేనైతే ఇప్పుడే లేచానమాట. ఇవాళ మా పాప బర్త్డే అండి. ఈ వ్లాగ్ ఏంటంటే మేము బర్త్డే రోజు మార్నింగ్ ఎలా చేస్తాము, ఏ పద్ధతిలో చేస్తాము అన్నది వీడియోలో చూపిస్తాను. అలాగే మా పాప స్కూల్కి ఎలా రెడీ అయి వెళ్ళింది, మా పాప బర్త్డే లుక్ ఎలా ఉంది అన్నది ఈ వీడియోలో చూద్దరు కానీ, ఓకేనా అండి? నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసి నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? దానికన్నా ముందు నేను ఎప్పుడూ చెప్తాను కదా, ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట, ఓకేనా? ఇప్పుడు మార్నింగ్ మా ప్రొసీజర్ ఎలా ఉంటుందో బర్త్డే రోజు చూద్దురు కానీ, అలాగే మా పాప బర్త్డే లుక్ కూడా ఈ వీడియోలో చూద్దురు కానీ, ఓకేనా?
పుట్టినరోజు నాడు పొద్దున్న లేవగానే మేము ముందు ఇలా చేస్తామన్నమాట. ఫస్ట్ కుంకుమ పెడతాము, తర్వాత మొత్తం తలకి చేతులకి నూనె రాస్తామన్నమాట. తర్వాత హారతి ఇస్తాము, హారతి ఇచ్చి అక్షింతలు వేస్తామన్నమాట. మేమైతే ఇలా చేస్తామండి. మీరు ఎలా చేస్తారు? మీరు కూడా ఎవరైనా ఇలా చేస్తారా, లేకపోతే ఇంకా ఏమైనా కొత్తగా చేస్తారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఇలా చేస్తామండి. ఇప్పుడు ఇది దీపాన్ని వెలిగిస్తానన్నమాట. అంటే ఫస్ట్ కుంకుమ పెట్టి తర్వాత తలకి, చేతులకి, కాళ్ళకి, నడ్డికి కొంచెం లైట్గా నూనె రాసి తర్వాత ఇది వెలిగించి దీపం వెలిగించి హారతి ఇస్తామన్నమాట. హారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు వేస్తాం. మా ప్రాసెస్ అయితే అలా ఉంటుందండి. మీ ప్రాసెస్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సూపర్ బాగా వచ్చింది రోయ్.
వచ్చింది స్ట్రైట్గా.
ఓకే.
అది
అమ్మా వింటారు బర్త్డే గర్ల్ చెప్తే.
బుడ్డిగా ఏంటో నవ్వరు వాడు కనిపిస్తుంది.
బుజ్జమ్మ.
నవ్వరా నా బాబు, నవ్వరా.
బుడ్డిగాడు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఇప్పుడు
ఆయనకి ప్రోగ్రామ్స్ ఏమైనా ఏ పెళ్ళైనా వీడియో తీయాలండి మీరు వీడియోగ్రాఫర్ గారు.
అదే హడావిడి.
కాటిక రావాలి.
వీడియో నీట్గా వస్తుందని
తలకి రాసి చేతులకు కూడా రాయాలి నాని, చేతులకి కాళ్ళకి.
ఫస్ట్ బొట్టు పెట్టాలి, తర్వాత తలకి చేతులకి కొంచెం నూనె తీస్తూ ఇలా ఇలా రాస్తారు, తర్వాత చేతులు జస్ట్ సేమ్ అవే చెయ్యి నువ్వు కూడా.
బాబు.
సరే.
సరే ఇప్పుడు చూపించమ్మా ఫోటో. అక్క నువ్వు అక్క ఇప్పుడు నువ్వు చూపించు. పొడుగ్గా చూసారు కదండి, మాది ప్రొసీజర్ అలా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేవగానే బర్త్డే రోజు మేము అలా చేస్తాము. అదే మీరు ఎలా చేస్తారో, మీ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏ పద్ధతిలో చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా పాప ఇంకా స్నానం చేసి రెడీ అయిపోతుందండి. రెడీ అయ్యాక ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? రెడీ అవుతుందండి, ఏం చేస్తుందో చూద్దాం మా పాప. స్నానం అయిపోయిందండి మా పాపది, రెడీ అవుతుందన్నమాట. అన్నీ పెట్టుకుంటుంది జ్యువెలరీ అవన్నీ. నేను ఫైనల్గా మా పాప బర్త్డే లుక్ అయితే ఇదండి.
ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయిందండి. చూసారు కదా మా పాప బర్త్డే లుక్ అలా రెడీ అయిందనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మా పాప స్కూల్ నుంచి రాగానే ఏం ముచ్చట్లు చెప్పింది, తర్వాత బర్త్డే పార్టీకి మేము ఎలా రెడీ చేసాము, ఏమేం కొన్నాము, కేక్ ఏం తీసుకున్నాము, ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దురు కానీ. ఓకేనా అండి? ఈ వీడియో అయితే ఇంతేనండి. ఎప్పుడు నేను చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye.